శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 40వ సర్గము. కపిలునిక్రోధాగ్నిలో సగరునికుమారులు భస్మమగుట. దేవతానాం వచశ్రుత్వా భగవాన్ వై పితామహః ప్రత్యువాచ సుసంత్రస్తాన్ కృతాంత బలమోహితాన్. ఎల్ల ప్రాణులను హింసించుచున్న సగరపుత్రుల బలమునకు కలత చెంది దేవతలు భయభ్రాంతులైరి. వారి మొరను ఆలకించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు వారితో ఇట్లనెను: యస్యేయం వసుధా కృత్స్నా వాసుదేవస్య ధీమతః కాపిలం రూపమాస్థాయ ధారయత్య నిశం ధరాం తస్య కోపాగ్నినా దగ్ధా భవిష్యంతి నృపాత్మజాః.
ఉపాత్మజాః. ఈ భూమండలమంతయును సర్వశక్తిమంతుడైన ఆ శ్రీ మహావిష్ణువునిది, విష్ణుదేవునిది. ఆయన కపిల మహర్షిగా అవతరించి నిరంతరము ఈ భూభారమును మోయుచున్నాడు. ఆయన కోపాగ్నికి ఈ సగర కుమారులు భస్మమయ్యెదరు. పృథివ్యాశ్చాపి నిర్భేదో దృష్ట ఏవ సనాతనః సగరస్య చ పుత్రానాం వినాశో దీర్ఘజీవినాం. భూమండలం ఈ విధముగా త్రవ్వబడుననియు అల్పాయుష్కులైన సగరపుత్రులు నశింతురనియు ఏనాడో నిర్ణయింపబడినది. పితామహవచశ్రుత్వా తతస్త్రింశదరిందమ దేవాః పరమ సంహృష్ట పునర్జగ్ముర్యథాగతం. బ్రహ్మదేవుని యొక్క ఈ అభయవచనములను విని 33 మంది దేవతలు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, ఇద్దరు అశ్వినీ దేవతలు, గంధర్వులు మొదలగు వారు మిక్కిలి సంతసించిన వారై తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. సగరస్య చ పుత్రానాం ప్రాదురాసీన్ మహాత్మనాం పృథివ్యాం భిద్యమానాయాం నిర్ఘాత సమనిస్వనః తతో భిత్వా మహీం సర్వే కృత్వా చాపి ప్రదక్షిణం సహితా సాగరాః సర్వే పితరం వాక్యమబ్రువన్. మహాబల సంపన్నులైన సగరపుత్రులు భూమిని ఇట్లు త్రవ్వుచుండగా వారి వినాశనమునకు సూచకముగా పిడుగుపాటి వంటి ఒక మహాధ్వని ఉద్భవించెను. వారందరూ భూమినంతయును త్రవ్వి ప్రదక్షిణమునర్చి తండ్రి కడకు వెళ్ళి ఆయనతో ఇట్లు పలికిరి. పరిక్రాంతా మహీ సర్వ సత్వవంతశ్చ సూదితాః దేవదానవ రక్షాంసి పిశాచో రగకిన్నరాః నచ పశ్యామహేస్వం తం అశ్వహర్తారమేవ చ కిం కరిష్యామ భద్రం తే బుద్ధిరత్ర విచార్యతాం. సమస్త భూమండలమును గాలించితిమి, బలవంతులైన దేవ దానవ రాక్షసులను, పిశాచములను, నాగులను, కిన్నరులను మట్టుపెట్టితిమి. అయితే యజ్ఞాశ్వమును గాని దానిని అపహరించిన వానిని గాని కనుగొనలేకపోయితిమి. బాగుగా ఆలోచించి మా కర్తవ్యమును తెలుపుడు, మీకు పుణ్యముండును. తేషాం తద్వచనం శ్రుత్వా పుత్రాణాం రాజసత్తమః సమన్యురబ్రవీద్వాక్యం సగరో రఘునందన. ఓ రఘునందన, సగర మహారాజు తన పుత్రుల మాటలను విని వారు రిక్తహస్తములతో వచ్చినందులకు కుపితుడై ఇట్లు పలికెను. భూయః కనత భద్రం వో నిర్భిద్య వసుధాతలం అశ్వహర్తారమాసాద్య కృతార్థస్య నివర్తధ. మరలా భూమిని త్రొవ్వుడు, మీకు శుభమగుగాక. ఈ భూమండలమును భేదించి అశ్వమును దానిని అపహరించిన వానిని పట్టుకొని కృతార్థులై తిరిగి రండు. పితుర్వచనమాసాద్య సగరస్య మహాత్మనః షష్టిపుత్ర సహస్రాని రసాతలమభిద్రవన్. మహాత్ముడైన సగరుని మాటలను విని అతని 60,000 మంది పుత్రులు పాతాళలోకమునకు పరుగులు తీసిరి. ఖన్యమానే తతస్తస్మిన్ దదృశుః పర్వతోపమం దిశాగజం విరూపాక్షం ధారయంతం మహీతలం. అట్లు త్రవ్వుచూ వారు భూతలమును మోయుచున్న పర్వత ప్రమాణములోనున్న విరూపాక్షము అను పేరుగల దిగ్గజమును చూచిరి.
స పర్వతవనాం కృత్స్నాం పృథివీం రఘునందన శిరసా ధారయామాస విరూపాక్షో మహాగజః. యదా పర్వణి కాకుత్స విశ్రమార్థం మహాగజః కేదాచాలయతే శీర్షం భూమికంపస్తదా భవేత్. ఓ రఘునందన, పర్వతములతో వనములతో విలసిల్లుచున్న సమస్త భూభారమును విరూపాక్షమును ఆ మహాగజము తన శిరస్సుపై మోయుచుండెను. పర్వకాలముల యందు అప్పుడప్పుడు ఆ మహాగజము అలసట తీర్చుకొనుటకై తలను కదిలించినప్పుడు భూమి కంపించును. తం తే ప్రదక్షిణం కృత్వా దిశాపాలం మహాగజం మానయంతో హితే రామ జగ్ముర్భిత్వా రసాతలం. తతః పూర్వాం దిశం భిత్వా దక్షిణాం బిభిదుః పునః దక్షిణస్యామపి దిశి దదృశుస్తే మహాగజం. ఓ రామ, వారు ఆ మహాదిగ్గజమునకు ప్రదక్షిణమనర్చి పూజించిరి. పిదప వారు భూమిని ఛేదించుకొనుచు రసాతలమునకు బయలుదేరిరి. పూర్వ దిశను త్రవ్విన పిమ్మట వారు దక్షిణ దిశను భేదించిరి. దక్షిణ దిశయందును వారు ఒక మహాగజమును దర్శించిరి. మహాపద్మం మహాత్మానం సుమహత్ పర్వతోపమం శిరసా ధారయంతం తే విస్మయం జగ్మురుత్తమం. తతః ప్రదక్షిణం కృత్వా సగరస్య మహాత్మనః షష్టిపుత్ర సహస్రాణి పశ్చిమాం బిభిదుర్దిశం. పశ్చిమాయామపి దిశి మహాంతమచలోపమం దిశాగజం సౌమనసం దదృశుస్తే మహాబలాః. తం తే ప్రదక్షిణం కృత్వా పృష్ట్వా చాపి నిరామయం ఖనంత సముపక్రాంతా దిశం హైమవతీం తతః. పర్వత ప్రమాణమున మహాశరీరము గల మహాపద్మము అను గజమును దక్షిణ భూభారమును మోయుచుండగా దాని మహాస్వరూపమును చూచి వారు విస్మయమును పొందిరి. ఆ దిగ్గజమునకు ప్రదక్షిణమునర్చి మహాత్ముడైన సగరుని యొక్క 60,000 మంది పుత్రులు పశ్చిమ దిశను భేదించిరి. పశ్చిమ దిశయందు భూభారమును వహించుచున్న సౌమనసము అను పర్వత ప్రమాణ శరీరము గల మహాదిగ్గజమును ఆ మహాబలశాలురు చూచిరి. ఆ సౌమనస మహాగజమునకు ప్రదక్షిణము చేసి కుశలమడిగి భూమిని త్రొవ్వుచు ఉత్తర దిశకు చేరిరి. ఉత్తరస్యాం రఘుశ్రేష్ఠ దదృశు హిమపాండరం భద్రం భద్రేణ వపుష ధారయంతం మహీమిమాం. సమాలభ్య తతః సర్వే కృత్వా చైనం ప్రదక్షిణం షష్టిపుత్ర సహస్రాణి బిభిదు వసుధాతులం. తతః ప్రాగుత్తరాం గత్వా సాగరాః ప్రథితాం దిశం రోషాదభ్యఖనన్ సర్వే పృథివీం సగరాత్మజాః. ఓ రఘురామ, ఉత్తర దిశయందు మంచువలే తెల్లనైన భద్రము అను పేరుగల దిగ్గజము తన బలమైన శరీరముతో ఈ భూభారమును మోయుచుండగా వారు దానిని చూచిరి. ఆ 60,000 మంది రాజకుమారులు దాన్ని స్పృశించి ప్రదక్షిణమాచరించి భూమిని త్రవ్విరి. పిమ్మట ఆ సగర కుమారులు ప్రసిద్ధమైన ఈశాన్య దిశకు పయనించి రోషావేశములతో భూమిని త్రవ్విరి.
తే తు సర్వే మహాత్మానో భీమవేగా మహాబలాః దదృశుః కపిలం తత్ర వాసుదేవం సనాతనం. మిక్కిలి వేగగమనులు మహాబలశాలురు మహాకాయులు అయిన ఆ రాకుమారులు సనాతనుడును మహావిష్ణువు యొక్క అవతారము అయిన కపిల మహర్షిని గాంచిరి. హయం చ తస్య దేవస్య చరంతం అవిదూరతః. ప్రహర్షమతులం ప్రాప్తాః సర్వే తే రఘునందన. తే తం హయహరం జ్ఞాత్వా క్రోధ పర్యాకులేక్షణాః ఖనిత్రలాంగలధరా నానావృక్షశిలాధరాః అభ్యధావంత సంక్రుద్ధాః తిష్ట తిష్టేతి చాబ్రువన్. ఓ రఘునందన, మహాత్ముడైన కపిలుని సమీపమున చరించుచున్న గుర్రమును చూచి ఆ రాకుమారులందరూ ఎంతయు సంతోషపడిరి. ఆ కపిలుడే యజ్ఞాశ్వమును అపహరించి ఉండునని భావించిరి. క్రోధముతో గ్రుడ్లురుముచు గడ్డపారలను నాగళ్లను వివిధ వృక్షములను శిలలను పట్టుకొని ఆగుము ఆగుము అని పలుకుచు క్రోధావేశములతో ఆ కపిలుని మీదికి పరుగులు తీసిరి. అస్మాకం త్వం హి తురగం యజ్ఞీయం హృతవానసి దుర్మేధస్త్వం హి సంప్రాప్తాన్ విద్ధి నస్సగరాత్మజాన్. ఓ దుర్మార్గుడా, ఇది మా యజ్ఞాశ్వము, దీనిని నీవే అపహరించి తెచ్చితివి. ఇక్కడికి వచ్చిన మేమందరమును సగరపుత్రులమని ఎరుంగుము అని పలికిరి. శ్రుత్వాతు వచనం తేషాం కపిలో రఘునందన రోషేణ మహతావిష్టో హుంకారమకరోత్ తదా. ఓ రఘురామ, వారి దురుసు మాటలను విని కపిలుడు అప్పుడు మహారోషావేశముతో హుంకరించెను. తతస్తేనా ప్రమేయేన కపిలేన మహాత్మన భస్మరాశీకృతాః సర్వే కాకుత్స సగరాత్మజాః. ఓ కాకుత్స, మిక్కిలి మహిమాన్వితుడైన ఆ కపిలుని యొక్క హుంకారమునకు సగర కుమారులు అందరూ భస్మమైపోయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 40వ సర్గము సమాప్తము.